ఈ పరకాల్లో పేద ప్రజల పిల్లలు బాగా చదువుకోవాలని ఆనాడు kcr గారు ఫీ రీఎంబర్స్మెంట్ స్కీమ్ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పెట్టిన స్కీమ్ మంచి స్కీమ్ అని చెప్పేసి పార్టీలకు అతీతంగా దీన్ని కంటిన్యూ చేయాలని kcr గారు కంటిన్యూ చేస్తే దానికి రెగ్యులర్గా నిధులు ఇస్తే ఇవాళ రేవంత్ రెడ్డి వాళ్ళ డబ్బు లేకుండా ఉల్టా వాళ్ళ మీదనే పోలీస్ కేసులు పెట్టి బిడ్డ మీరు ఈ పైసలు అడిగితే మాత్రం మీకు పోలీసులు కేసులు పెడతాం అని చెప్పి భయపెట్టిస్తా ఉన్నారు. ఇవాళ చాలా మంది విద్యార్థులు ఈ ఇంజనీరింగ్ కళాశాలలో చదివిన వాళ్ళు, ప్రొఫెషనల్ కళాశాలలో చదివిన పరకాల బిడ్డలు వాళ్లకు సర్టిఫికెట్లు రాక, ఎందుకంటే ఫీ రీయింబర్స్మెంట్ రాకపోతే మేము సర్టిఫికెట్లు ఏమని ప్రైవేట్ కళాశాల యజమానులు అంటున్నారు. సర్టిఫికెట్లు ఇవ్వక వాళ్ళు ఉద్యోగాలు కూడా అప్లై చేసుకునే పరిస్థితి లేదు. ఒకవైపు ఏమో నువ్వు జాబ్ క్యాలెండర్ ఇవ్వవు, సరే నువ్వు ఇస్తలేవు అని చెప్పి ప్రైవేట్ ఉద్యోగాలకు పోదామంటే సర్టిఫికెట్లు ఇస్తలేవు. సర్టిఫికెట్లు ఎందుకు ఇస్తలేవు అని ప్రైవేట్ కళాశాలను అడిగితే ప్రభుత్వం నిధులు రిలీజ్ చేస్తలేదు అంటున్నారు. మరి ఎవరిని అడగాలి? ఇప్పుడు ఈ చిన్న చిన్న పనులు చేసిన కాంట్రాక్టర్లందరూ కూడా సచివాలయానికి పోయి మా బిల్లు రిలీజ్ చేయండి అంటే సచివాలయంలో ఆర్థిక శాఖలో ఇరవై శాతం ఇస్తేనే, అంటే వందకి ఇరవై రూపాయలు కమిషన్ ఇస్తేనే మేము బిల్స్ రిలీజ్ చేస్తామని వాళ్ళు ఓపెన్గా సెక్రటరియట్లో సమ్మెలు చేస్తున్నారు కాంట్రాక్టర్లు. ఇంతకన్నా ఘోరం ఏముంటుంది? ఇప్పుడు ఇవన్నీ చేసుకుంటే మీరు మమ్మల్ని బచ్చగాళ్ళ అంటున్నారు Revuri Prakash Reddy గారు, రేవంత్ రెడ్డి గారు. మీ భాష మారలేదు, మీ వ్యవహార శైలి మారలేదు. మీరేమో హార్వర్డ్లో చదువుకొని వచ్చినామన్నారు. మీరు నేను మళ్ళీ ఓపెన్గా అడుగుతున్నా, మీరు హార్వర్డ్లో ఏం చదివినరు, ఏమేం కోర్సులు చేసిండ్రు, ఏమేమి ఎగ్జామ్స్ రాసిండ్రు, మీకు ఎన్ని మార్కులు వచ్చినా, మీ పరీక్షా పత్రాలను, మీ జవాబు పత్రాలను దయచేసి మీడియాకు రిలీజ్ చేయండి. Because we have a right to know. మా డబ్బులతో పోయండి మీరు మీరు రిలీజ్ చేయాలి. మీ అసైన్మెంట్లు ఏం రాసిండ్రు ఇవన్నీ కూడా రిలీజ్ చేయండి, ప్రజలకు తెలియాలి నిజాలు. సో అందుకొరకు నేను మళ్ళొకసారి Telangana ప్రజలకు, మరి ముఖ్యంగా మున్సిపల్ ఎలక్షన్లో ఇళ్లలోకి వస్తున్న congress నాయకులు మనకు ఎంత బాకీ పడ్డామో మీరు ప్రజలు అడగాలి, తప్పకుండా అడగాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ Telangana ప్రజలు, మరి ముఖ్యంగా పట్టణ ప్రజలు kcr గారికి అడుగడుగున అవమానించడం కోసం రేవంత్ రెడ్డి పన్నుతున్న కుట్రలు ఏవైతే ఉన్నాయో ఈ కుట్రలను గుండెలో పెట్టుకుని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, congress ప్రభుత్వాన్ని రాజ్యాంగబద్ధంగా గద్దె దించాలి. దానికి అద్భుతమైన అవకాశం మరి ఫిబ్రవరి పదకొండో తారీఖు నాడు Telangana ప్రజలకు మరొకసారి వస్తుంది. Telangana కోసం ప్రాణ త్యాగానికి సిద్ధపడి ఈరోజు గొప్పగా ఉద్యమం చేసి పద్నాలుగు సంవత్సరాల వీరోచిత పోరాటం, congress ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా, పక్కన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా, కేంద్రంలో ఉండే బీజేపీ ఎన్ని కుట్రలు చేసినా ఆ కుట్రలను కూడా రాజ్యాంగబద్ధంగా ఛేదించుకుంటూ రక్తపాతం లేకుండా Telangana కు Telangana తీసుకొచ్చిన kcr గారు మరి మన Telangana నిజమైన జాతిపిత అవుతారు. కానీ ఇవాళ జోకర్లు కొంతమంది మేము జాతిపితలం అని చెప్పి స్వార్థం కోసం ఇవాళ సిగ్గు లేకుండా ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా మీరు అర్హులు కాదు. మరి అలాంటి సిగ్గులేని వ్యవహారం మీరు చేస్తూ ఉన్నారు. కానీ తప్పకుండా Telangana ప్రజలు మున్సిపల్ ఎన్నికల్లో ఫిబ్రవరి పదకొండో తారీఖు నాడు కారు గుర్తుకే ఓటేసి తప్పకుండా మరి brs పార్టీని